Hi hello నమస్తే అండి, welcome back to mana kitchen and lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం, కామెంట్ చేయడం నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చేసే లైక్ అండ్ కామెంట్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ అండ్ కామెంట్ ఖచ్చితంగా చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి డే త్రీ అండి. సో ప్రసాదం త్రీ. సో ప్రసాదం త్రీలో నేను చేయబోయేది చక్కెర పొంగలి అండి. సో చక్కెర పొంగలి అనగానే మనకు ఒక టెంపుల్ వైబ్ అయితే వస్తుంది. టెంపుల్స్లో చక్కెర పొంగలి చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తారు. సో అందుకనే చక్కెర పొంగలి త్వరగా స్టాక్ అవుట్ అవుతుంది. సో అలాంటి టెంపుల్ స్టైల్ చక్కెర పొంగలి ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక మందపాటి గిన్నె అయితే చాలా బెటర్ అండి. సో గిన్నె తీసుకొని ఆ గిన్నె హీట్ అయ్యాక అందులో ఒక గ్లాసు పెసరపప్పు అయితే తీసుకున్నాను నేను. పెసరపప్పు తీసుకొని దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో మంచి కలర్ రాని అవసరం లేదండి, మంచిగా దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. బాగా హెవీగా ఫ్రై అవ అవ్వాల్సిన అవసరం లేదు. సో పెసరపప్పులో ఉన్న పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఈ పెసరపప్పుని ఫ్రై చేసుకుంటుంటే మంచి అరోమా అయితే వస్తుంది. సో ఆ స్మెల్లే ఈ చక్కెర పొంగల్కి టేస్ట్ అండి. సో ఇప్పుడైతే రెండు గ్లాసుల బియ్యం తీసుకొని దాన్ని మంచిగా వాష్ చేసుకొని ఈ మనం పెసరపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ గిన్నెలోనే వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక మనం మొత్తం త్రీ గ్లాసెస్ క్వాంటిటీతో తీసుకున్నాం కదా, ఒక గ్లాసు పెసరపప్పు, రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా. సో త్రీ గ్లాసెస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, వాటర్ అయితే వాటర్, మిల్క్ అయితే మిల్క్. సో నేను వాటర్ సగం మిల్క్ సగం అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది, దీంతో పనేం లేదు, అందుకోసమే పక్క పొయ్యి మీద పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. సో సో ఈ నెయ్యి హీట్ అయ్యి కరిగిన తర్వాత ఇందులోనే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అయితే యాడ్ చేయాలి. సో నేనైతే ఫస్ట్ బాదం పప్పు, జీడిపప్పు మాత్రమే యాడ్ చేశాను. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో దీన్ని ఫస్ట్ యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. అలాగే పక్కన పెట్టుకున్న అన్నాన్ని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఇవి కొంచెం అటు ఇటు కలుపుకొని ఇందులోనే కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ వేసుకున్న విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లోనే మనకు ఫ్రై అయిపోతాయి చూడండి. సో ఇప్పుడు ఇవి మరీ మాడిపోవద్దు, లైట్గా అవి కొంచెం ఉబ్బాక తీసి పక్క పక్కన గిన్నెలో వేసుకోవాలి. విత్ నెయ్యితో సహా మొత్తం వేసేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో తర్వాత హాఫ్ కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. సో ఇవి జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుంది మనకు, పాకం అలాంటిది ఏం రానవసరం లేదు. సో ఇప్పుడు ఇదైతే ఇది పక్కన పెట్టుకొని దాన్ని మెల్ట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి కుక్ అయింది చూడండి. సో ఇది ఇవన్నీ వాటర్ అన్ని ఇంకిపోయేదాకా మనం అన్నం అనేది కుక్ చేసుకోవాలి. ఇటు సైడ్కి వచ్చేసి మనం బెల్లం సిరప్ కూడా రెడీ చేసుకోవాలి. బెల్లం అండ్ షుగర్ సిరప్ కూడా రెడీ చేసుకోవాలి. బెల్లం అండ్ షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. సో దాన్ని పక్కన పెట్టుకోవాలి, గ్యాస్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు దీన్ని కుక్ చేసుకోవాలి అన్నాన్ని. సో ఇప్పుడు చూడండి, ఇది కూడా దగ్గర పడిపోయింది. సో మెత్తగా అయితే అయింది చూడండి. ఇప్పుడు ఇందులోనే మనం ఈ సిరప్ ఉంది కదా, షుగర్ సిరప్ అండ్ బెల్లం సిరప్ ఇందులో యాడ్ చేసుకోవాలి. సో మొత్తం వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాతనే ఈ సిరప్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం పాలు యాడ్ చేసాం కాబట్టి ఏమన్నా వాట్ పాలు అనేవి ఉంటే బెల్లం సిరప్ పోయగానే విరిగిపోతుంది. సో అప్పుడు టేస్ట్ అసలు బాగోదు. మొత్తం వాటర్ అనేది ఇనికిపోయిన తర్వాత రైస్ బాగా కుక్ అయిన తర్వాతనే మనం ఈ సిరప్ అనేది యాడ్ చేసుకోవాలి. సో అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఇలాచి కూడా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఇలాచి వేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక five to ten minutes cook చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత రైస్ అనేది మనకు కుక్ అయిపోతుంది. సో మనకు చక్కెర పొంగల్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అనేవి వేసుకోవాలి. విత్ నెయ్యితో సహా వేసుకోవాలి. కొంచెం నెయ్యి అనేది తక్కువ పడితే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కొంతమంది అయితే నెయ్యిని అసలు ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఈ నెయ్యిని స్కిప్ చేయొచ్చు. కాకపోతే ప్రసాదం అంటేనే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ప్రసాదంలో నెయ్యి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని నెయ్యిని కిందికి మీద మిక్స్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే చక్కెర పొంగలి సూపర్గా వచ్చిందండి. నాకైతే చాలా బాగా కుదిరింది. సో ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్కి తీసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టేయడమే. సో ఇలాంటి ప్రసాదం అమ్మవారికి పెడితే మీకు చాలా అంటే చాలా పుణ్యం వస్తుంది. సో ఎంత బాగుందంటే చెప్పలేనని మాటల్లో. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం mana kitchen and lifestyle ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Bye.